లక్ష్మీనారాయణులకు అత్యంత ప్రీతిపాత్రమైన శ్రావణ మాసంలో వివిధ దేవాలయాలలో జరుగుతున్న ధార్మిక కార్యక్రమాల గురించి, ఆధ్యాత్మికత గురించి ఈ వీడియో తీస్తున్నాం. రండి వీక్షించి ఒక లైక్ కొడుదురు కానీ. కార్యక్రమ వివరాలు. శ్రావణమాసం అనగానే వరలక్ష్మీ వ్రతం మనకు గుర్తుకొస్తుంది. లక్ష్మీనారాయణులను భక్తిపూర్వకంగా పూజించే మాసం. ఆధ్యాత్మికంగా శ్రావణ మాసంలో చేసే పూజలను లక్ష్మీనారాయణులు స్వయంగా వీక్షిస్తారని అంటారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మీ వ్రతంగా జరుపుకుంటారు. ఈ సందర్భంగా లక్ష్మీదేవిని అత్యంత భక్తితో పూజిస్తారు.
కమలనయనం యోగిర్ధ్యానగమ్యం.
శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించటం ద్వారా అష్టలక్ష్ములను పూజించిన ఫలం దక్కుతుంది. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి అనువారు అష్టలక్ష్ములు. శ్రీక్షేత్రంలో విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం ఎంత వీణుల సొంపుగా ఉందో చూడండి. దేవీ దేవతా విగ్రహాలను దేవీ దేవతా విగ్రహాలను ప్రత్యక్షంగా ఫోటోలు తీయరాదు.
రానియండి. ఎలా గొర్రెలు అట్లా కేట వేయాలంటే వేయలేమా?
విన్నారు కదా, రండి వేరో క్షేత్రం దగ్గరికి వెళదాం. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి ధ్యాన మందిరము. అమ్మవారికి కుంకుమార్చన అంటే మహాప్రీతి. శ్రావణమాసం అన్ని శుక్రవారాలు శ్రీ మహాలక్ష్మీదేవికి సాయంత్రం ఆరు గంటలకు కుంకుమ పూజ మరియు స్వర్ణ పుష్ప అర్చన నిర్వహించబడును. స్వర్ణ పుష్పార్చన, బంగారం అన్నా కూడా ప్రీతి అన్నమాట. మహిళలందరికీ బంగారాన్ని ప్రసాదించమ్మా, నీ పుణ్యం ఉంటుంది. బంగారం విలువ చాలా రేటు పెరిగిపోయింది. ముత్తైదువులు కుంకుమార్చన చక్కగా నిర్వహిస్తున్నారు ఈ ఆలయంలో. దేవీ దేవతా విగ్రహాలను ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయరాదు. ఆలయ ప్రధాన గేటు నిర్మాణము ఇంకా చేయవలసి ఉంది, పనులు అవుతున్నాయి. అన్నట్టు ఇక్కడ సెప్టెంబర్ నెలలో కృష్ణ జయంతి కూడా బాగా చేస్తారండి. చూద్దాం, అదొక వీడియో తీద్దాం. శ్రీ లక్ష్మీ అనుగ్రహ ప్రాప్తిరస్తు. అతి పురాతనమైన తోటపాలెం వెంకటేశ్వర స్వామి గుడి ఈ మధ్యనే పునర్నిర్మించారు. చక్కగా ఉంది. ఇక్కడ దశావతారాలు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకున్నాను, మర్చిపోయాను. అవి చూసిన తర్వాత గుర్తుకు తెచ్చుకున్నాను. రండి, మీరు ఒక్కసారి దశావతారాలు గుర్తుకు తెచ్చుకుందరు కానీ.
అవతారం
మత్స్యావతారం, ఇది కూర్మావతారం, ఇది వరహావతారం, ఇది నరసింహ, ఇది వామన, ఇది పరశురామ, ఇది రామావతారం, ఇది కృష్ణావతారం, ఇది బుద్ధావతారం, ఇది కల్కి. తాబేలు అంటే కూర్మావతారం. ఇదిగో మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి సన్నిధి రింగ్ రోడ్. నిత్యము ఏదో ఒక ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమం ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. అంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటారు చూసారా, అదనమాట. నమో వెంకటేశాయ. చూసారా, కృష్ణ పరమాత్మ పార్థునికి గీతాబోధ చేస్తున్నారు. మన యువత తమ తమ పరిస్థితులకు అనుగుణంగా ఈ నెలలో ఓ గంట సమయాన్ని మీకు దగ్గరలో ఉన్న దేవాలయాన్ని సందర్శించుకోవడానికి నిశ్చయించుకోండి.
ధర్మో రక్షతి రక్షితః. ఓం తత్సత్. పునః దర్శన ప్రాప్తిరస్తు. తథాస్తు.